హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. చూస్తూనే ఉండండి ఎంఆర్ న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. MR news కావాలి.
నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి మాజీ ఏఎంసీ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ టీడీపీ పట్టణ అధ్యక్షుడు, ఆర్యవైశ్య నేత గ్రంధి యానాదిశెట్టి కాంక్ష విగ్రహాన్ని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన సొంత నిధులతోటి ఏర్పాటు చేశారు. ఈ ప్రారంభోత్సవానికి మంత్రులు జనార్దన్ రెడ్డి, సత్యప్రసాదులు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తన నివాసం నుంచి వారితో కలిసి భారీ ర్యాలీగా కాంక్ష విగ్రహం వరకు చేరుకున్నారు. అనంతరం విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రంధి యానాదిశెట్టి కావలికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సభకు నమస్కారం. ఈనాటి స్వర్గీయ గ్రంధి యానాదిశెట్టి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన యానాదిశెట్టి గారి అభిమాని, శిష్యుడు, యానాదిశెట్టి గారి శ్రేయోభిలాషి, ఎన్నైనా చెప్పొచ్చు మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి గురించి. ఈనాటి కార్యక్రమానికి ఆవిష్కరణకు విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, ఈనాడు 1994 తర్వాత 94లో కూడా 11లో ఒక్క సీట్ ఓడిపోయాం. అది కూడా కావిలే ఓడిపోయాం, కొండప నాయక్.
ఈ ముగ్గురు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు ముగ్గురు కలిస్తే కావ్య కృష్ణారెడ్డి. వీళ్ళ ముగ్గురు కృషి నేను ఈరోజు మీకు ఎమ్మెల్యేగా సేవ చేసే అవకాశం. వీళ్ళు ముగ్గురే మన బాబు గారికి నా గురించి చెప్పి, టికెట్ ఇవ్వండి అని చెప్తేనే ఈరోజు ఈ కావలికి సేవ చేసే భాగ్యం నాకు వచ్చింది. అందుకనే వాళ్ళ ముగ్గురినే మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో మంత్రులు అయినారు. అదేవిధంగా నా మిత్రుడు ఎమ్మెల్సీ అయ్యాడు. వాళ్ళిద్దరు ముగ్గురు సమక్షంలో నేను అతిగా ప్రేమించేటువంటి వ్యక్తి, నాతో రాజకీయంగా ప్రస్థానానికి నాంది పలికిన వ్యక్తి మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో, నేను వ్యాపారం చేసుకునేటువంటి టైంలో, మాగుంట కుటుంబ కాలేజీలో నేను యూనియన్ లీడర్గా ఉన్న టైంలో ఆ కుటుంబానికి నాకు ఉన్న అనుబంధ రీత్యా మాగుంట పార్వతమ్మ దగ్గరమైన రీతిలో గ్రంథి యానాదిశెట్టి గారు మొట్టమొదటి పార్వతమ్మ గారికి నా గురించి చెప్పి జలదంకి సొసైటీ ప్రెసిడెంట్గా కృష్ణారెడ్డిని పెడితే బాగుంటుందని మొట్టమొదటి నన్ను రికమెండ్ చేసిన వ్యక్తి శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు. నాటి నుంచి 2023 వరకు కూడా ఒక తల్లిదండ్రుల అనుబంధం కావచ్చు, ఒక స్నేహపూర్వక అనుబంధంగా కావచ్చు, ఒక మిత్రుల అనుబంధం కావచ్చు.